దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ దేవుని సన్నిధిలో ఎదుగుచూ అనుదినమైన వాక్యాన్ని ధ్యానిస్తానికి ప్రార్థిస్తూ వస్తున్నారు అన్న విషయాన్ని నేను అర్థం చేసుకున్నాను. అనేక మంది నాకు కూడా తెలియపరుస్తూ వచ్చారు. మీరు అనేక మంది ఫోన్ చేసినప్పుడు, అయ్యా మీ వాక్యము మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తుంది అన్నప్పుడు మీరు చేయవలసిన ప్రతి పని కూడా నేను మీకు బో చెప్తూ వచ్చాను. నేను నేర్చుకున్నటువంటి పాఠాలు ప్రభు దగ్గర మీకు నేర్పిస్తున్నాను, కానీ నేనేదో కొత్తగా సృష్టించినవి కాదు నాన్న. ఇవన్నీ ప్రభు నాకు నేర్పించిన విధానాల్ని నేను మీకు నేర్పుతూ వస్తున్నాను. నా అనుభవ పాఠాల్లో నుంచి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుని లేవనెత్తిన రీతిని బట్టి మిమ్మల్ని కూడా ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుని లేవనెత్తుతాడు అన్న ఒక విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలని అనేక సందర్భాల్లో నేను చెప్పినట్లు ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మన పరిస్థితులు మారుస్తాడు. ఒక దినం అనేది వస్తుంది. ఎందుకంటే మన నిరీక్షణకి ఆధారమైన వాడు నరుడు కాదు. ఆయన ఆయన అసాధ్యమైన కార్యాలని సాధ్యం చేసే దేవుడు మన పక్షాన ఉన్నాడన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు అందిస్తున్న ప్రార్థన అవసరతల నిమిత్తమై మేము నమ్ మేము మానక తప్పకుండా ప్రార్థన చేస్తున్నాం నమ్మకంగా దేవుని దగ్గర. నా బాధ అంతా ఒకటే, అనేక రకమంది నాకు అర్ధరాత్రుల్లో ఫోన్లు చేసినప్పుడు కూడా ఎత్తి నేను వారికి ప్రేయర్ చేస్తుంటాను. ఒకవేళ ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ మాధ్యమం ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే దేవుడు మీ జీవితంలో చేసినటువంటి అద్భుత కార్యాలని సాక్ష్య రూపంలో మీరు మాతో పంచుకోండి అని అంటే ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు. నేను మీకు ప్రార్థన చేసేదానికి కానుకలు అడగట్లేదు, లేదా దానికి రిటర్న్ గిఫ్ట్గా మీరు నాకేమైనా ఇవ్వండి దేవుడు మీ జీవితంలో కార్యం చేసిన దానికని అడగట్లేదు. సాక్ష్యం చెప్పమంటే కూడా చాలామంది ఒక రకమైనటువంటి అదేదో ఒక తప్పుగా అనుకొని తిరిగి వాళ్ళు ఫోన్ మేము ఫోన్లు చేసినా ఎత్తట్లేరు. ఆ స్టేజ్కి వచ్చేసారు జనాలు ఇప్పుడు. అందుకనే మేము కూడా నిర్ణయించుకునేది ఏంటి అని అంటే, దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేసినను చేయకపోయినను మేము ప్రార్థన చేస్తుంటాం. చేసినను చేయకపోయినను ఎందుకంటున్నానంటే, ఈడ మా ప్రార్థన వల్ల ఏం జరగదమ్మా, కేవలం మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు మీ జీవితంలో మీ కుటుంబంలో కార్యాలు చేస్తూ ఉంటాడు. మేం చేసే ప్రార్థనే మీరు కూడా చేస్తారు, కానీ మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు కొన్ని కొన్ని కార్యాలు త్వరగా చేయడానికి, కొన్ని కొన్ని కార్యాలు ఆలస్యం అవడానికి ఉంటాయి. కొంత కొంతమంది దైవదాసుల దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు వాళ్ళకి ప్రేమించి, దేవుడు వాళ్ళని ప్రేమించి వాళ్ళకి ఇచ్చినటువంటి ఆత్మీయ వరాలను బట్టి వారు ప్రార్థించగా మీ జీవితంలో, మీ కుటుంబ జీవితంలో కొన్ని అద్భుత కార్యాలు జరుగుతుంటాయి. అంతేకాని ఇక్కడ మేమేదో గొప్ప వాళ్ళం, దేవుడి కంటే ఉన్నత స్థాయిలో ఉన్నాము, దేవుణ్ణి కాకుండా మీరు మమ్మల్ని చూడండి అని చెప్పే స్టేజ్లో మేమైతే లేము. ఆ సువార్త మాది కాదు, అటువంటి సువార్త కూడా మాది కాదు. కేవలం మీరు ఎక్కడున్నాను, ఏ స్థితిలో ఉన్నాను, మీరు మనుషులకు కాదు కానీ దేవుడికి లోబడి ఉండాలి, దేవునికి అతి దగ్గరగా బ్రతకాలన్నదే క్రీస్తు పరిచర్య యొక్క లక్ష్యం.
కాబట్టి మీరు ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరు ఎంత భయము భక్తి కలిగి దీన్ని స్వీకరిస్తారో దేవుడు మీరు వాటి అన్ని విషయాలను చూస్తుంటాడు. వాక్యాన్ని మీరు ఎలా వింటున్నారు, వాక్యం చెప్పేవారిని ఫాలో అవుతున్నారా? నన్ననే కాదండి, ఎంత మీరు పెద్ద పెద్ద దైవదాసుల దగ్గర చూసినను కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఒకటే, దేవుడు మనతో ఎలా మాట్లాడుతున్నాడు, ఆ మాట్లాడే విధానము మనలో ఏదైనా మార్పు కలుగజేస్తుందా? కొన్ని కొన్నిసార్లు దేవుని మాటలు కఠినంగానే ఉంటాయి. కాబట్టి ఆ ప ఆ మాటలన్నిటి నిమిత్తం కూడా మీరు మారు మనసు పొంది మీరు పాప క్షమాపణ పొంది, ఒకవేళ పాప క్షమాపణ పొందకపోతే ఇంకా అదే పాపంలో మునిగిపోతున్నట్లయితే వాటిలో నుంచి క్షమాపణ పొంది మీరు ఆశీర్వాదానికి కారకులు అవ్వాలన్నదే దేవుని చిత్తం కానివ్వండి. మీరు ఎప్పుడు శాపంలో, అప్పులతోనూ, అనారోగ్య పరిస్థితులతోనూ, గొడవలతోనూ, కోర్టు కేసుల్లోనూ నానా రకమైనటువంటి ఆ అన్క్లీన్ మైండెడ్తో తిరగాలన్నది దేవుడి చిత్తం ఎంత మాత్రం అయితే కాదు. అనేక సందర్భాల్లో చెప్పినట్లు దేవుడు ఆశీర్వదించేవాడే కానీ దేవుడు మిమ్మల్ని నాశనానికి గురి చేయాలి అని అనుకుంటే అది నిమిషం మాత్రం పని కాదు. ఎప్పుడో ఎత్తేసి ఉండేవాడు మనల్ని అందరినీ. మనలో ఏం మంచితనం లేదండి. ఆయన్ని నిలదీసి అడిగే అడిగేంతటువంటి మంచితనం మనలో లేదు. మనం కేవలము నిష్ప్రయోజులు నిష్ప్రయోజకులం మనమైతే. మనలో ఏ మంచితనం లేదు. కానీ ఆయన కృపచేతిలో మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ దినాన మీకున్నటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా మీరు దేవుడికి అతి దగ్గరగా బ్రతకగలిగే వారుగా మారాలన్నదే మా కోరిక. వస్తుంటాయి పరిస్థితులు, వస్తుంటాయి మనుషులు వస్తారు, గాయపరుస్తారు, వెళతారు, అపార్థం చేసుకుంటారు, మళ్ళీ ప్రేమిస్తున్నామంటారు, మళ్ళీ గాయపరుస్తారు. ఈ రకంగా మనుషులు చేస్తూనే ఉంటారు నాన్న. కానీ దేవుడు ఒక్కసారి ఎంటర్ అయ్యాడంటే మాత్రం ఆయన ఎటువంటి పరిస్థితుల్లోనూ మనల్ని విడిచిపెట్టేవాడు కాదన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఇది నా వాక్య ధ్యానంలో కనుక వచ్చినట్లయితే నా అంశము, దేవుడు తప్ప మనతో పాటు తోడుండేవారు ఎవరూ లేరు. దేవుడు తప్ప మనతో పాటు మనకు తోడుగా ఉండేవారు ఎవరూ లేరు అన్న ఒకటి అంశం మీద నేను మీతో మాట్లాడాలని ఒక కొద్ది నిమిషాలు మాట్లాడాలని ఆశపడుతుంటున్నాను. చూడండి, మన జీవితంలో మన మనతో పాటు ఉన్నటువంటి మనుషులు మన అనుకున్న వారే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు వ్యతిరేకమైనటువంటి దిశలో మారి మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. అటువంటి పరిస్థితుల్లో మనము మనం ఏం తప్పు చేయకపోయినను కూడా ఊరికి నేను నిందలు పడుతుంటాయి మన మీద, మనం చేయని తప్పుకి. రాళ్ళు రాళ్ళు రువ్వినట్టు కొడుతుంటారు. ఆ దెబ్బలు ఎట్లా తగులుతుంటాయంటే హృదయాన్ని అంత గాయపరుస్తుంటాయి. చాలా అపార్థం చేసుకుంటారు నాన్న మనుషులు. ఈ రకంగా అపార్థం చేసుకుని హృదయాన్ని గాయపరుస్తున్నప్పుడు ఓ రకమైనటువంటి విచిత్రమైన ధోరణి ఒకటి కలుగుతుంది హృదయంలో. ప్రభా, ఇంకెంత మట్టుకు నేను ఇది తట్టుకోగలుగుతాను, ఇంకా చాలు ప్రభా అని ఏలియా కదా అన్నట్లు, ఏలియా కదా రోధించినట్లు మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనంలో ఏలియా మరణాపేక్ష కలిగిన వాడై, యెహోవా నా పితరులలో నేను ఒక్కడిని శేషించున్నాను, వాళ్ళకంటే నేనేం గొప్పవాడిని కాదు, ఇంత మట్టుకు చాలు ప్రభు, ఇక నేను తట్టుకోలేకపోతున్నాను, నా ప్రాణాన్ని తీసుకో అని ఏలియా అన్నట్టు మనము కూడా ఒక రకమైనటువంటి భయాందోళనలకు గురైపోయి ఇంక పరిస్థితుల్ని ఛేదించలేమేమో, ఇంక ఈ పరిస్థితులు మన జీవితంలో మారవేమో, ఇంక ఈ పరిస్థితులు ఈ మనుషులు మనల్ని ఇలానే గాయపరుస్తారేమో, ఇంకెంతకాలం తట్టుకోవాలి, ఇంక చచ్చిపోదాం అని దేవుడి దగ్గర మొర్రపెట్టి ఉంటాం. కానీ దేవుడు ఈ దినాన మనతో ఎలా మాట్లాడాలనుకుంటున్నాడు అని అంటే, చూడండి, ఏలియా కంగు తిన్నప్పుడు, ఏలియా నలిగిపోయినప్పుడు, ఏలియా విసిగిపోయినప్పుడు, ఏలియా భయపడినప్పుడు దేవుడు ఇంకా ఏలియాని కంగారు పెట్టలేదు. ఏలియాకి తిరిగి శక్తి వచ్చు పర్యంతరము దేవుడు ఓర్పుగా ఉన్నాడు. దేవుడు ఆ ఓర్పు గుండా, సహనము గుండా ఏలియాని ట్రైన్ చేస్తూ నడిపించాడు. ఈ దినాన్ని ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను కూడా దేవుడు ఊరడించే మాటలతో ట్రైన్ చేయబోతున్నాడు. ఈరోజు నీకున్నటువంటి ప్రతికూల పరిస్థితుల్లోనే నిన్ను నడిపిస్తూ నీకు బలాన్ని అనుగ్రహించబోతున్నాడు. అపవాదిని ఎదిరించే బలాన్ని అనుగ్రహించబోతున్నాడు. మనుషుల మాటు నుండి ఇదిగో నీ మీదకి దాడి చేస్తున్నటువంటి సకల విధములైన దురాత్మ సమూహాలతో పోరాడే బలాన్ని ఆయనకి నీకు అనుగ్రహించబోతున్నాడు ఈ దినాన. నేను అందుకే మరలా మరలా చెప్తున్నాను, దేవుడికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత మీరు దేవుడికి ఇచ్చినట్లయితే మీ జీవితంలో దేవుడు అద్భుత కార్యాలను చేస్తాడు. కృంగిన దిశలో ఉన్నటువంటి మిమ్మల్ని లేవనెత్తి ఉన్నత స్థాయిలో నిలబెడతాడు. మీరు ఆయనకిచ్చే కొంత సమయాన్ని వాడుకుని ఆయన మీ జీవితంలో చుట్టుపక్కల మేము అలుముకున్నటువంటి చీకటిని తరిమి కొడతాడు మీ ప్రార్థన ద్వారా. నేను అందుకే అనేక సందర్భాల్లో చెప్తాను నాన్న, మీ మీ దైవ సేవకులకి, మీ మీ సంఘాలకి మీరు నమ్మకంగా ఉండండి. మా వాక్యాన్ని వినండి అని ఎక్కడ చెప్పట్లేదు, కానీ నేను నా అనుభవాల్లో దేవుడు నాకు నేర్పించిన పాఠాల్ని మీకు నేర్పిస్తూ వస్తున్నాను. నేను మీరెవ్వరూ నశించిపోవడం, మీరెవ్వరూ కూడా నులువెచ్చని స్థితిలో ఉండడం, మీరెవ్వరూ కూడా మోసపోవడం నాకు ఇష్టం లేదు. అది దురాత్మ సమూహాల ద్వారా కానీ మనుషుల ద్వారా కానీ మీరు ఎక్కడైనా సరే దేని ద్వారా అయినా కానీ మీరు మోసపోవడం నాకు ఇష్టం లేదు. కాబట్టే మాకున్నటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా మేము ఈ వాక్యాన్ని మీకు అందజేస్తూ వస్తున్నాం. నన్నే అనేక మంది అపార్థం చేసుకున్నారు నాన్న, నాకే ఫోన్లు చేసి అంటుంటారు, మీది ఏ రకమైనటువంటి సేవ, ఎక్కడ డెనామినేషన్, ఎవరి దగ్గర ట్రైనింగ్లు తీసుకున్నారు మీరు. నేను ఒకటే చెప్తాను, నేను ఎవరి దగ్గర ట్రైనింగ్ తీసుకోలేదు, ఎటువంటి డాక్టరేట్ నాకు లేదు ఈ వాక్యాన్ని ప్రకటించడంలో కానీ అది కానీ ఇది కానివ్వండి. కానీ నేను ఒక మాట చెప్తాను మీకు, నా అనుభవాల్లో ఉండి దేవుడు నాకు నేర్పించినటువంటి పాఠాలని నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. ఈ అనుభవాల్లో నుండి దేవుడు నన్ను బాగా నలిపి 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 బయటికి తీసుకొచ్చిన విధానాన్ని బట్టి జీవితంలో కష్టం ఎదురవుద్ది నాన్న, అది సహజమే, కానీ మనం దేవుని వైపు చూస్తూ వెళ్ళాలని అనేక సందర్భాల్లో నేను మీతో చెప్తూ వచ్చాను. సేవ అని అంటే అదేదో చాలా తేలిగ్గా ఉంటుందని నేను వచ్చేలేదండి సేవలోకి. ఆ పిలుపు, ఆయన పిలుపు నా మీద ఉంది కాబట్టే వచ్చాను. ఆయన నన్ను పిలుచుకున్నాడు కాబట్టి నేను వచ్చాను. అనేక రకాలుగా గాయపరుస్తుంటారు మనుషులు.
ఓ పది రోజుల క్రితం ఫోన్లు చేయించి బాగా ప్రార్థన చేయించుకుంటారు. దేవుడు ఏదైనా అద్భుత కార్యాన్ని చేస్తే అది చెప్పడానికి ముందుకు రారు ఎవరు, సాక్ష్యాన్ని పంచుకోవడానికి రానే రారు. ఈ దినాన నేను ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఏ దినానైనాను, ఈ దినానే కాదు, అది ఏ దినానైనాను నేను ఒక్క రూపాయి అయినను మిమ్మల్ని అర్జించానా ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా? అది ఏ దినానైనాను సరే, ఈ దినమనే కాదండి, అది ఏ రోజైనా సరే, ఎప్పుడైనా నేను మీ దగ్గర డబ్బులు అర్జించానా? లేదు. ఎందుకంటే అటువంటి సేవ మాది కాదు. డబ్బుల కోసం ఆశపడో, కానుకల కోసం ఆశపడో, గిఫ్ట్ల కోసం ఆశపడో చేసే సేవ మాది కానే కాదండి. దేవుడు మమ్మల్ని పిలుచుకున్న పిలుపు వేరు, ఆయన మమ్మల్ని ప్రత్యేకపరుచుకున్న పిలుపు వేరు. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేయాలి అని అంటే, ఆశ్చర్య కార్యాన్ని చేయాలి అని అంటే మీ విశ్వాసాన్ని బట్టి చేస్తాడు ఆయన. కానీ మీరు కొన్ని కొన్నిసార్లు దుఃఖక్రాంతురాలై దుఃఖక్రాంతుడై ఏడుస్తుంటున్నప్పుడు, ఆ వేదనని దైవ సేవకులతో పంచుకున్నప్పుడు, దైవ సేవకుడు దేవుని దగ్గర మొర్రపెట్టినప్పుడు ఆ ప్రార్థనను బట్టి కూడా దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటుంటాడు. అటువంటి అద్భుత కార్యాలు జరిగితే పంచుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో ఇంకా మేలైనటువంటి దీవెనలను తీసుకుని వస్తాడు. కాబట్టి ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రియ దేవుని బిడ్డలారా, నేను మీకు చెప్పదలుచుకున్న మాట ఏంటి అంటే, దేవుడు మనకున్నటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనల్ని నడిపించడానికి ఆయన సమర్థుడు. ప్రతికూల పరిస్థితుల్లోనే ఇంకా ఎందుకు నడిపిస్తారు పాస్టర్ గారు? ఒకసారి మన మన ప్రార్థన విన్న తర్వాత మనల్ని లేపేయచ్చు కదా, అంటే కృంగిన దశలో నుంచి లేపొచ్చు కదా అని మీరు అడగచ్చు. కానీ దేవుడికి అది చేతగా కాదు, కానీ నీ చేతనే ఈ దురాత్మ సమూహాలని, ఈ మనుషులందరి మాట నుండి నిన్ను అటాక్ చేస్తున్నటువంటి సకల విధమైనటువంటి ఈవిల్ స్పిరిట్స్ని తరిమి కొట్టడానికి నిన్ను ట్రైన్ చేస్తాడు ఆయన. ఎవడో వచ్చి నీకు సహాయం చేయాలని, ఎవడో వచ్చి నీ మీద కనికరం చూపించాలని చూ చూడడు దేవుడు. నీ ద్వారానే నీ కుటుంబాన్ని మారుస్తాడు, నీ ద్వారానే నీ పరిస్థితులు మారుస్తాడు, నీ ద్వారానే నీ ప్రార్థనను ఉపయోగించుకునే దేవుడు నిన్ను ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకొస్తాడు. ఇది నా నీ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను నీకు చెప్పదలుచుకుంది కూడా ఏంటి అంటే, ఆ ఒంటరి దిశలో ఉన్న ఏలియాకి ప్రభు ఎలా తోడయ్యాడో, ఈ దినాన ఒంటరిగా నలిగిపోతూ ఏదో ఒక హృదయ వేదనతో విసిగిపోతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు మనుషులు ఎవరు తోడులేరు, కానీ నీ దేవుడైన యెహోవాయే తోడున్నాడు. అందుకే ఈ వాక్యాన్ని నీకు అందిస్తున్నాడు. కాబట్టి నీకున్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి కృంగిపోవద్దు. దేవుడు నిన్ను ప్రేమించి ఉన్నాడు కనుకనే ఈ వాక్యాన్ని నీకు అందజేస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని విని అంగీకరించి దాన్ని హృదయంలో భద్రంగా దాచుకుని ప్రభు పాదాల చెంత నువ్వు కనుక మొర్రపెట్టగలిగినట్లయితే, నీ ప్రార్థనను ఉపయోగించుకొని శత్రు బలమంతటి మీద నీకు అధికారం అనుగ్రహించబోతున్నాడు.
ఆయన నిన్ను అంతగా ప్రేమించి ఉన్నాడు కనుక. కాబట్టి మనుషుల ప్రేమలను మీరు గుర్తు గుర్తుపెట్టుకోవద్దు. మనుషులు ఈ దినాన మంచిగా మాట్లాడి రెండో దినాన్ని మనల్ని కాటేసే భయంకరమైనటువంటి స్వభావం కలిగిన వారు మనుషులు. ఒక దినాన మంచిగానే ఉంటారు నాన్న, తర్వాత మళ్ళీ మరలీ ప్రారంభమవుతాయి భయంకరమైనటువంటి ఈ అన్క్లీన్ స్పిరిట్స్ మనుషుల మధ్యలో నుండి పనిచేస్తుంటాయి అవన్నీ. అది వారి తప్పు కాదు, మనుషులు తప్పు కాదు కానివ్వండి, వారి మాట నుండి పనిచేసి మనుషులను ఆ రకంగా తీర్చిదిద్దుతుంటాయి అవన్నీ. మనం గ్రహించగలగాలి, మనం మోసపోకూడదు ఎక్కడ. మనం మోసపోకుండా దేవునిలో ఎదగాలన్నదే దేవుని దేవుని ఆలోచన కూడా, మా ఆలోచన కూడా. మీరు ఎవ్వరి ద్వారా మోసపోకూడదు. మీరు వివేచన కలిగినటువంటి ఆత్మనేత్రాలు కలిగిన వారే ముందుకు నడిపింపబడాలి ఈ లోకంలో. దానికోసమే మేము ప్రార్థన చేస్తున్నాం. అట్లుగా దేవుడు మనకందరికీ కృపను అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీళ్ళు దాచి కాచి కాపాడి సజీవ లెక్కలు నిలబెట్టిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ దినాన్ని యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డలు ఉన్నటువంటి కష్టాల్లో నుంచి బిడ్డల్ని తప్పించమని ప్రార్థిస్తున్నాం. ఒకవేళ ఒంటరి దిశలో ప్రభావ ఏలియాకి ఎదురైనటువంటి శ్రమలు ప్రభావం బిడ్డలకు ఎదురవుతున్నాయేమో, ఎందుకనైనా వారు కూడా ప్రవణ ప్రాణాన్ని చాలించుకోవాలని చెప్పి ప్రభావనైనా ఆలోచనలు తీసుకుని ప్రభావనైనా ఈ దినాన్ని ఈ వాక్యాన్ని వింటున్నారేమో నాకైతే తెలియదు. కానీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్న బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డలకి చాలా దేవుడుగా ఉండి కాపాడండి. ఒకవేళ నలిగిన స్థితిలో ఉన్నట్లయితే ప్రభానైనా ఆ నలిగిపోయిన హృదయాన్ని ప్రభానాన్ని నీవు బాగు చేసి ప్రభాన బిడ్డల్ని ప్రభాన ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. కుటుంబ కలహాలతో, కోర్టు కేసులతో బాధపడుతున్న బిడ్డలకి ప్రభావ విడుదలను అనుగ్రహించండి. కుటుంబంలో సమాధానాన్ని అనుగ్రహించండి. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే విదేశాల నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డల కుటుంబ జీవితంలో అద్భుత కార్యాలని, ఆశ్చర్య కార్యాలని జరిగించమని ప్రార్థిస్తున్నాం. చదువు నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం ప్రభావ విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డలకి నీ చిత్తమైతే ప్రభావ నా బిడ్డలకి ప్రభావనైనా ఆ ప్రయత్నాలన్నింటిలో సఫలీకృతను అనుగ్రహించండి. వివాహాలు జరగక, ఉద్యోగాలు లేక నానా రకంగా నలిగిపోతున్న యవ్వన బిడ్డల కుటుంబ జీవితాల్లో ప్రభావనైనా అయినైనా ఆ బిడ్డల హృదయాల్ని ప్రభావనైనా ఇదిగో ప్రభావనైనా ఇదిగో భయంకరమైనటువంటి వేదనకి గురి చేసినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలను యేసునామంలో బంధిస్తున్నాం ప్రభా. బిడ్డలకు మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. సాటి అయినటువంటి సంబంధాలు వచ్చి బిడ్డలకి ప్రభావం ఘనముగా వివాహాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. మరి ఎంతమంది అయితే వ్యసనాల వల్ల ప్రభావం, దుర్వ్యసనాల వల్ల ప్రభావం ఏడ్చబడి ప్రభావం లోకంలో కలిపివేయబడుతుంటున్నారు, అటువంటి బిడ్డలకి ప్రభావనైనా విడుదలను అనుగ్రహించి రక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన వివాహ దినం, జన్మదినాలు జరుపుకుంటున్నారు, అటువంటి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ప్రభావనైనా ఈ దినాన్ని ఎంతమంది అయితే ప్రవాణ ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తుంటారో బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దేశంలో జరుగుతున్నటువంటి అల్లర్లను బట్టి ప్రభు భయంకరమైనటువంటి ప్రభావాలైన ఇదిగో కామ క్రోధ మద మత్సరాలతో నడుస్తున్న విధానాన్ని బట్టి ప్రభు ఆడవారి మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలన్నింటినీ చూస్తుంటే ప్రభు భయంకరమైనటువంటి దినాల్లో ఉంటుండగా ప్రభు బిడ్డలందరికీ రక్షణను అనుగ్రహించండి. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రభు బిడ్డలు దూరదేశంలో ఉద్యోగం చేస్తున్నాను, చదువుకుంటున్నాను ప్రభు నా బిడ్డల చుట్టూ ప్రభు ఇదిగో నీ రక్షణను ఉంచమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డల కుటుంబాల చుట్టూ రక్షణ ఉంచమని ప్రార్థిస్తున్నాం. చంటి బిడ్డల చుట్టూ ప్రభు, ఆడవారి చుట్టూ ప్రభు మెయిన్గా ప్రభు ఇదిగో నీ రక్షణ కవచాన్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తున్నాం. భయభక్తులు కలిగి నిత్యము నిన్ను సేవిస్తూ ప్రభు ఆయన నువ్వు చూస్తున్నామని భయం కలిగి ప్రతి ఒక్కరూ బ్రతకగలిగిన కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి అదే రకంగా ఎంతమంది అయితే ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా అప్పుల బాధలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, నానా రకమైనటువంటి శోధన వల్ల ప్రభానైనా బాధపడుతున్నారు. అటువంటి బిడ్డలకి విడుదలను అనుగ్రహించండి, అప్పుల నుంచి తొలగించండి. ఆ బిడ్డలు చాచే చేయి కాకుండా ఇచ్చే చేయిగా బిడ్డలుగా బిడ్డల్ని ఆశీర్వదించి ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల ద్వారా బాధపడుతున్న బిడ్డలకి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఇది నన్ను అనారోగ్య పరిస్థితులు ఎంతమంది అయితే ఉన్నారో అది ఏ రకమైనటువంటి దీర్ఘకాలిక వ్యాధిని సంపూర్ణమైన స్వస్థత ఇప్పుడు బిడ్డలకి కలుగునుగాక. నీ కుటుంబ ప్రభు కుటుంబంలో సమాధానం అనుగ్రహించండి. ఆ కుటుంబాలని కట్టమని ప్రార్థిస్తున్నాం. దైవ సేవకుల ప్రభన సేవల మీద జరుగుతున్నటువంటి భయంకరమైన దాడులను బట్టి ప్రతి ఒక్కరూ ఐక్యంగా కలిగి ప్రభాన ఇదిగో ప్రభానైనా సత్య సువార్తను అందించగలిగినటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. అయ్యా ఎక్కడైతే ప్రభావ దైవ సేవకుల కుటుంబాల్లో ఇరుకులు ఇబ్బందులు కలుగుతుంటున్నాయి, ఎక్కడైతే ప్రభావ దైవ సేవకుల మీద దాడులు జరుగుతున్నాయి, వాటన్నింటిని అరికట్టమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలు ఇంకనూ ప్రభావాన్ని నీ కోసం బహుబలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దేవులతో మమ్మల్ని అందరినీ నింపి నడిపిస్తున్న దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ తిరిగి దేవాన్ని రాకడ ఆలస్యమైతే మరొక సమయమును సందర్భమును నిన్ను స్తుతించి నీ గురించి ప్రభా నాయన ఇదిగో మాట్లాడుకునేటువంటి ఘనతను మాకు అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.